Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోయే పెసరపప్పు హల్వాని తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దామండి. మనకి మిక్సీతో పని లేదు, కుక్కర్లోనే పప్పును ఉడికించేసి చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ హల్వా చేసిన రోజైతే ఇల్లంతా గుమగుమలాడిపోతుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు నిండుగా పెసరపప్పును తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడగాలి. ఇలా కడిగిన తర్వాత వాటర్ మొత్తం వడకట్టాలండి. ఇప్పుడు పప్పు కాస్తైనా తడిగా ఉంటుంది కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పప్పు తడి అంతా ఆరిపోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వాటర్ అంతా పోయిందని తెలుస్తుంది కదా, అప్పుడు మనం పావు టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పెసరపప్పుని బంగారు వర్ణం వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల నిండుగా వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకొని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. పప్పు గుత్తితోనే రుబ్బొద్దు, స్పూన్తోనే కాస్త మ్యాష్ చేసేస్తే కాస్త పలుకు పలుకుగా ఉంటుంది. హల్వాకి అలా ఉంటేనే బాగుంటుందండి, పూర్తిగా మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు కుక్కర్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 1 లీటర్ వాటర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు షుగర్ని వేసుకోవాలి. అందులోకే పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్, కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకొని మనం షుగరు బెల్లం రెండు కరిగేంత వరకే బాయిల్ చేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచొద్దు. ఒకసారి కరిగింది అని మనం స్పూన్తో కలిపినప్పుడు తెలుస్తుంది కదా, ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి మనం ఈ గిన్నెని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక కప్పు నిండుగా నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి డ్రై ఫ్రూట్స్ అండి, సన్నగా కట్ చేసుకున్న కాజు, బాదం, పిస్తా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అండి, అందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి కలర్ మారుతుంటుంది కదా అప్పటి వరకు. ఇలా రవ్వ శనగపిండి వేయడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పుని వేసుకోవాలి. స్పూన్తోనే కాస్త మ్యాష్ చేసుకోవాలండి. చేసుకొని ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నిదానంగా కలుపుకోవాలి. ఎందుకంటే నెయ్యి ఎక్కువగా ఉంది కదా, చేతుల పైన చిల్లుతుంది కాబట్టి నిదానంగా కలుపుకోవాలి. ఈ హల్వా చేసేంత వరకు చేతికి పని ఉంటుందండి, కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలపకపోతే మనకి కింద అడుగంటేసి ఫ్లేవర్ అంతా చేంజ్ అయిపోతుంది కాబట్టి కలుపుకుంటూనే ఉండాలి. మనకి చూడండి పైన అంతా నెయ్యి తేలుతుంది కదా. ఇప్పుడు బెల్లం పంచదార పాకం చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంని వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు చూడ్డానికి వాటర్ వాటర్ లాగా ఉంది కదా. ఈ హల్వా రెడీ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి నాకైతే. ఇలా పైనంతా నురగ ఫామ్ అవుతుంది కదా ఉడుకుతున్నప్పుడు, ఈ నురగనంతా తీసేయడం వల్ల క్లియర్గా కనిపిస్తుంది మనకి హల్వా. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఎప్పుడైతే కంప్లీట్గా నెయ్యి అంతా పైన తేలుతుంటుంది చూడండి, అప్పటి వరకు కలుపుకుంటూనే ఉండాలి. కింద మాత్రం అడుగంటనివ్వకండి, అడుగంటిందంటే మనకు టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మనకి నెయ్యి మొత్తం పైన తేలుతూ ఉంటుంది కదా, అప్పటి వరకు ఇంకొక 2-3 నిమిషాలు అయితే మనకి హల్వా రెడీ అయిపోతుందండి. చూడండి దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకుందాము. వాటిని వేసేసుకొని స్టవ్ ఆపేస్తే కమ్మటి పెసరపప్పు హల్వా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. దేవుడికి నైవేద్యంలా కూడా చేసి పెట్టొచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారండి. చాలా బాగుంటుంది. 2-3 రోజుల వరకు అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట ఉంచినా పర్వాలేదండి. ఈ టేస్టీ హల్వాని మీరు ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.